హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఈరోజు పండుమిరపకాయ పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పండుమిర్చి, టమోటా, ఎర్రగడ్డ అనేది బాగా ఉడికించుకోవాలి వాటర్లో. ఈ విధంగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ ముందుగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్ అయితే మగ్గింది ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేసాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రోట్లో అయితే చాలా బాగుంటుంది. మిక్సీలోనే వేసుకోవచ్చు, రోట్లో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత పండుమిరపకాయలు అయితే వేసి మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా మెత్తుకోవాలి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఎర్రగడ్డలు వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా అయితే మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చడి అనేది అన్నం లేకైనా బాగుంటుంది, సంగటి లేకైనా బాగుంటుంది, చపాతీ లేకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మెత్తగా అయితే దంచాను ఫ్రెండ్స్. తర్వాత అయితే టమోటాస్ అయితే వేసుకోవాలి. టమోటాలు వేసి మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే రెడీ అయింది friends. Okay friends, bye friends.
Bye.